హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే టీసీ జాబ్స్ అనమాట. రైల్వేలో టికెట్ కలెక్టర్ రిక్రూట్మెంట్ అనమాట. మొత్తం వచ్చేసరికి 11,250 ఖాళీలు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th pass అయితే చాలని ఇచ్చారు. శాలరీ వచ్చేసరికి 81,000 వరకు ఉంటుంది అని ఇచ్చారు. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. నేను పూర్తి వివరాలు అయితే మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక చిన్న లైక్ వేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే కనుక ఇంకా 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసరికి 11,250 పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. జనవరి 10వ తారీఖు నుంచి ఇది ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఫిబ్రవరి 27 వరకు మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మనకి ఆర్ఆర్బి అనమాట. ఇది వచ్చేసరికి టికెట్ కలెక్టర్. మొత్తం ఖాళీలు వచ్చేసరికి 11,250. notification వచ్చేసరికి డిసెంబర్లోనే వచ్చింది మనకి notification. కానీ అప్లికేషన్ వచ్చేసరికి జనవరి 10 నుంచి ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది. అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 27. అండ్ మనం ఫీజు వచ్చేసరికి ఫిబ్రవరి 28 వరకు కట్టుకోవచ్చు. అప్లికేషన్ మోడ్ వచ్చేసరికి పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇండియా మొత్తం ఉంది ఫ్రెండ్స్. అధికారిక వెబ్సైట్ వచ్చేసరికి indianrailways.government.gov.in. ఒకసారి దీనిలో కూడా లాగిన్ అయ్యి మీరు ఒకసారి చెక్ చేయండి. ఇది నాకు notification వచ్చింది. ఇన్ కేస్ జాబ్స్ లేక చాలామంది ఉన్నారు కదా, సో వాళ్ళందరికీ యూస్ అవుతుంది అని చెప్పి నేను మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఏదో క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th class అనమాట. ఏదైనా యూనివర్సిటీస్ నుండి, బోర్డ్స్ నుంచి ఉండాలి. అంటే ఉన్నత విద్య వచ్చేసరికి 12th, intermediate లేదా డిప్లొమా హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం ఏజ్ వచ్చేసరికి 18 సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి 28 సంవత్సరాలు ఉండాలి. ఏజ్ వచ్చేసరికి వయసు సడలింపు వచ్చేసరికి ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది. వికలాంగులకి, పీడబ్ల్యూడి వాళ్ళకి 10 సంవత్సరాలు ఉంటుంది. మీరు ఇన్ కేస్ మీరు చెక్ చేసుకోవాలంటే లేదా అప్లై చేసుకోవాలంటే వెబ్సైట్ వచ్చేసరికి indianrailways.gov.in దాంట్లోకి వెళ్ళండి. రిక్రూట్మెంట్ విభాగంలో నావిగేట్ చేసుకొని కొత్త రిజిస్ట్రేషన్ ట్యాబ్కి క్లిక్ చేయండి. ఫస్ట్ మీ పేరు, ఐడి, మీ పేరు, మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. నెక్స్ట్ ఇన్ కేస్ మనం ఫ్యూచర్లో లాగిన్ అవ్వడం కోసం ఒకసారి ఐడి పాస్వర్డ్ని కూడా సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఆధారాలతో లాగిన్ అవ్వండి. ఫస్ట్ వ్యక్తిగత అంటే మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఒకటి, క్వాలిఫికేషన్ ఒకటి.
వాటిని మీరు ఒకసారి లాగిన్ అవ్వండి. అక్కడ మన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, స్కాన్ చేసిన సంతకం ఒకటి, 10th inter mark list, పుట్టిన తేదీ. ఒకవేళ మీకు పుట్టిన తేదీ అనేది మనకి 10th mark లిస్ట్లో ఉంటుంది కదా, సో సరిపోతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి ఒకవేళ వాళ్ళు అడిగితే. వికలాంగులు వచ్చేసరికి వాళ్ళ సర్టిఫికేట్ ఉంటుంది కదా, వికలాంగుల సర్టిఫికేట్ అదొకటి. ఆధార్ కార్డు, ప్రభుత్వ ఐడి ఏదైనా ఉంటే అది అప్లోడ్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి ఆన్లైన్ పేమెంట్ వచ్చేసరికి credit, debit card, UPI online transactions చేయొచ్చు. జనరల్ ఓబీసీ వాళ్ళకైతే 500 ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మహిళలకైతే 250 ఉంటుంది. ఒకసారి మీరు అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత వెంటనే మళ్ళీ చెక్ చేయండి, జాగ్రత్తగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి అది డౌన్లోడ్ ప్రింట్అవుట్ అనేది డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఎగ్జామ్ వచ్చేసరికి కంప్యూటర్లోనే ఉంటుంది. అంటే మనకి అర్థమెటిక్, రీజనింగ్, బేసిక్ ఇంగ్లీష్ అనేది ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఒక ఫస్ట్ వచ్చేసరికి 21,700 నుంచి 81,000 వరకు మనకు శాలరీ అయితే ఉంటుంది. గ్రేడ్ పే వచ్చేసరికి 2,400. సుమారుగా జీతం వచ్చేసరికి 40,000 నుంచి 50,000 మధ్యలో ఉంటుంది. మనకి గవర్నమెంట్ జాబ్స్ అంటే మనకి తెలిసిందే కదా, అదనపు అలవెన్సెస్ కూడా ఉంటాయి. మన కుటుంబం అందరికీ రైల్వే ట్రైన్ జర్నీ ఫ్రీ అనమాట. మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా పెన్షన్ ఉంటుంది జాబ్ రిటైర్ అయిపోయిన తర్వాత. ఒకసారి మీరు అన్నీ చెక్ చేయండి ఫ్రెండ్స్. చెక్ చేసి మీరు అప్లై చేసుకోండి. ప్లీజ్ ఛానల్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.